చెప్పాలా?
మన వాళ్ళు బ్యాంకు దగ్గరనే ఉండి బ్యాంక్ దగ్గర ఇస్తారని పట్టుకుంటారు. సామాన్య జనం చాలా ఇబ్బంది పడుతుంది.
అర్థం కాలేదు.
బ్యాంకు నుండి డబ్బులు డ్రా చేసుకుంటున్నారు కొంతమంది.
బ్యాంకు దగ్గర.
బ్యాంక్ దగ్గర
ముందటే ఉండి పట్టుకుని వెళ్ళిపోతారు. అన్ని ఆధారాలు ఉన్నాయి, వదిలిపెట్టట్లేదు.
బ్యాంక్ JAGTIAL జిల్లాలోని థర్టీన్త్ నాడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి అయినాయి. సో ఆ ఏర్పాట్లు సంబంధించి ఏమేమి చేయడం జరిగింది, ఆ విషయం సంబంధించి ఇది ప్రెస్ మీట్ ఉంది. సో బేసికలీగా మనది ఆ రోజు చూస్తే జిల్లాలోని total five hundred and six మనకి పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి. వాటిలో nine hundred and twenty seven polling booths, polling station అంటారు, అవి ఉన్నాయి. మన జిల్లాకి ఇప్పుడు చూస్తే మూడు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యుయెన్సీస్ ఇక్కడ జరుగుతున్నాయి. నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి. మీకు తెలిసినంత ముందు ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. దాంట్లో ఇది మూడు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీస్ ఇవి పడతాయి. సో ఈ మూడు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధంగా total five hundred and six లొకేషన్స్లోని యాభై లొకేషన్స్ అవి క్రిటికల్గా గుర్తించడం జరిగింది. వేరే వేరే కారణాల వల్ల అక్కడ పాత ఏమైనా వైలెన్స్ అయిందా, ఏమైనా కేసెస్ అయినాయా, లేకుంటే అక్కడ లా అండ్ ఆర్డర్ సంబంధించి ఏమైనా ఇష్యూ అయ్యే ఛాన్స్ ఉంటుందా, ఏమైనా ఘర్షణలు ఉన్నాయా, అవన్నీ కూడా యాంగిల్స్ విచారించి సో ఇవి యాభై క్రిటికల్ లొకేషన్స్లోని ఒక నూట ఇరవై క్రిటికల్ పోలింగ్ బూత్స్ ఉన్నాయి. సో వీటికి స్పెషల్గా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది, ఇది తర్వాత చెప్తాను. అట్లాగే మనకి పంతొమ్మిది ఉమెన్ పోలింగ్ బూత్స్ కూడా ఉన్నాయి. వాటిలో ఉమెన్ ఫోర్స్ పోలీస్ తరఫు నుంచి, అట్లాగే అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కూడా ఉమెన్ సిబ్బంది అక్కడ ఉంటారు. సో బేసికల్గా మనము ఇవన్నీ లొకేషన్స్లోనే ఖచ్చితంగా పోలీస్ ప్రెజెన్స్ అదిదే ఉంటుంది. దాంతో పాటుగా ఏదైతే క్రిటికల్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ ప్రతి లొకేషన్లోని మినిమం హాఫ్ సెక్షన్ సిఏపిఎఫ్, మనకి సెంట్రల్ ఆర్మ్ పోలీస్ ఫోర్సెస్ ఏవి ఉంటాయి, అవి పెట్టడం జరుగుతుంది జరుగుతుంది. సో మనకి ఇప్పుడు జిల్లాలోని నాలుగు సిఏపిఎఫ్ అవి కంపెనీస్ వస్తున్నాయి. ఆల్రెడీ ఒక కంపెనీ సిఐఎస్ఎఫ్కి ఆల్రెడీ మన జిల్లాలో ఉంది, వాళ్ళు పని చేస్తున్నారు. వెహికల్ చెకింగ్ కానీ, ఏరియా డామినేషన్ కానీ, అలాగే ఎస్ఎస్టీస్లో కానీ. దాంతోపాటుగా ఇంకా మూడు కంపెనీస్ అవి మా మధ్యప్రదేశ్ స్టేట్ నుంచి ఆర్మ్డ్ పోలీస్ కంపెనీస్ అవి కూడా వస్తున్నాయి. ఇవాళ ఇవాళ వాళ్ళు కూడా చేరుతారు. సో వాళ్ళు కూడా ఇవన్నీ డ్యూటీస్లోనే ఇన్వాల్వ్ అవుతారు. మన జిల్లాలోని ఓటర్ సంఖ్య చూస్తే ఒక ఎనిమిది లక్షలు పంతొమ్మిది వేల ఎయిట్ హండ్రెడ్ థర్టీ ఎయిట్ అట్లా ఉన్నారు. సో దాంట్లో మహిళా ఓటర్స్ చూస్తే నాలుగు లక్షలు ఇరవై ఏడు వేల అట్లా మహిళా ఓటర్స్ ఉన్నారు. అట్లాగే మేల్ ఓటర్స్ మూడు లక్షలు తొంభై రెండు వేలు అట్లా ఉన్నారు. ట్రాన్స్జెండర్స్ ఒక ముప్పై ఐదు మంది ఉన్నారు. సో మనకి ఇప్పుడు ఎలక్షన్ సంబంధించి ఏర్పాట్లు చూస్తే దీంట్లో అన్ని రకరకాలుగా ఫోర్స్ కలిపి దాదాపు two thousand two hundred and forty seven ranks, all ranks కలిపి ఇది ఫోర్స్ తోటి అంతా కూడా ఎలక్షన్ బందోబస్తు చేస్తున్నాము. సో దీంట్లో మన డిస్టిక్లో ఉన్న civil force, A R force, home guards వీళ్ళందరూ కాకుండా మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి హోమ్ గార్డ్స్ వస్తున్నారు ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్. అట్లాగే ప్రిజన్స్ డిపార్ట్మెంట్, జైల్ డిపార్ట్మెంట్ వాళ్ళ తరఫు నుంచి ఒక నూట మెంబర్స్ అట్లా వస్తున్నారు. అట్లాగే పోలీస్లో ఉన్న వేరే వింగ్స్ సిఐడి కానీ టీఎస్ఎస్పి కానీ అట్లా ఇవన్నీ కలిపి two thousand two hundred and forty seven ranks తోటి అంతా కూడా ఈ ఎలక్షన్ అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనకి ఇప్పుడు ఈసారి ఎలక్షన్స్లో చూస్తే నైంటీ సెవెన్ రూట్స్ ఉన్నాయి. సెక్టర్ మ్యాజిస్ట్రేట్స్ కానీ, సెక్టర్ మొబైల్స్ కానీ, రూట్ మొబైల్ కానీ అవన్నీ ఉన్నాయి. సో వాళ్ళు వాళ్ళకు ఉన్న రూట్లో ఏదైతే పోలింగ్ బూత్స్ ఉన్నాయో అక్కడ అన్ని కూడా పోలింగ్కి సంబంధించిన సౌకర్యాలు చూసుకోవడం, అట్లాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి కూడా జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తారు. అట్లాగే సెక్టర్ మ్యాజిస్ట్రేట్స్కి ఏమైనా సాయం ఇచ్చారో అది కూడా వాళ్ళు చేస్తారు. సో ఈ ఎలక్షన్ టోటల్గా పీస్ఫుల్గా అయ్యేటట్టు చూసుకోవడానికి రెగ్యులర్గా పోలింగ్ స్టేషన్ బందోబస్తు, అట్లాగే రూట్ మొబైల్ బందోబస్తు ఇవంతా కాకుండా మన దగ్గర కొన్ని క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అవి కూడా పెడుతున్నాము. సో జిల్లాలోనే మనం ఇప్పుడు ఇరవై క్యూఆర్టీ టీమ్స్ అవి ఏర్పాట్లు చేసినాము. వాళ్ళు ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్గా అక్కడ స్పందించి స్పాట్కి చేరి అక్కడ దానికి ఏమైనా సమాధానం చేయాలో అక్కడ చేస్తారు. ఇవి క్యూఆర్టీ కాకుండా స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇవన్నీ కూడా ఒక్కొక్క సిఐ ర్యాంక్ ఆఫీసర్ ఆధ్వర్యంలో పనిచేస్తాయి. ఇవి కూడా తొమ్మిది మనం జిల్లాలో పెడుతున్నాము. అట్లాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇవి ఒక డిఎస్పీ ర్యాంక్ అధికారి ఆధ్వర్యంలో ఇవి పనిచేస్తాయి. ఇవి ఆరు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ మన జిల్లాలో ఏర్పాటు చేస్తాము. సో ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చూసుకుని చెప్పగలుగుతున్నాము దట్ టోటలీగా జిల్లాలో పీస్ఫుల్గా ఎలక్షన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి కలిసి అన్ని కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్లోనే మనము ఎన్ఫోర్స్మెంట్ కూడా ఏదైతే ఎప్పుడైతే ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ చేయడం జరిగిందో అప్పటి నుంచి కూడా ఎన్ఫోర్స్మెంట్ మొదలు పెట్టినాము. అంతకు ముందు నుంచి కూడా ఉంది, అప్పటి నుంచి చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మన జిల్లాలో బాగానే ఎలక్షన్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా జిల్లాలోని క్యాష్ ఇప్పటి వరకు ఏదైతే రోజు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పిక్చర్ అమల్లోనే వచ్చిందో ఆ రోజు నుంచి two crore twenty one lakh fifty three thousand three hundred and ten rupees cash ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది.
అట్లాగే లిక్కర్ మందు మనం చూస్తే two thousand and seven two thousand seven hundred sixty nine litres ఒక fourteen lakh forty three thousand worth liquor అది పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి నూట తొంభై నాలుగు కేసెస్ కూడా బుక్ చేయడం జరిగింది. అట్లాగే గాంజా ఒక ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ కిలోగ్రామ్ ఒక లెవెన్ కేసెస్తో పట్టుకోవడం జరిగింది. దాదాపు ఫోర్ ల్యాక్స్ విలువ ఉంది దానికి. అట్లాగే ఫ్రీబీస్ అంటే వేరే వేరే వస్తువులు, సారీస్ కానీ కూలర్స్ కానీ ఏదైతే ప్రలోభాలకి ఎలక్షన్ నుంచి ప్రలోభాలకి ఏదైనా యూజ్ చేయగలుగుతారో అట్లాంటి వాటి మీద ఫిఫ్టీ సిక్స్ సందర్భాలు పట్టుకోవడం జరిగింది. దానికి విలువ మొత్తం చూస్తే sixty seven lakh forty five thousand rupees ఉంది. అట్లాగే ప్రెషియస్ మెటల్స్, బంగారం కానీ వెండి కానీ అవన్నీ కూడా పట్టుకోవడం జరిగింది. దాంట్లో one point five zero six kilo gold అది పట్టుకోవడం, బంగారం పట్టుకోవడం జరిగింది. దానికి విలువ తొంభై లక్షలు ఉంది. సో టోటల్ అంతా కూడా సీజర్ చూస్తే three lakh three crore ninety seven lakh thirty six thousand వరకు సీజర్ ఇవన్నీ కూడా వస్తువులు కలిపి జిల్లాలో సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో డైరెక్ట్గా ఎలక్షన్ సంబంధించి అట్లాంటి మన దృష్టికి ఇప్పటి వరకు రాలేదు, కానీ ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా అది చేయడం జరిగింది. సో మన జిల్లాలో అన్నీ కూడా ఎస్ఎస్టీస్ కానీ ఎఫ్ఎస్టీ కానీ అవన్నీ కూడా పని చేస్తాం చేస్తున్నాయి. So election commission guide lines ప్రకారంగా ఇప్పుడు already last seventy two hours ఏదైతే స్టార్ట్ అవుతుందో ఈ రోజు సాయంత్రం నుంచి, సో దాంట్లో ఇంకా కూడా ఎఫ్ఎస్టీ కానీ ఎస్ఎస్టీ కానీ అట్లాగే మన పోలీస్ బృందాలు సర్ప్రైజ్ చెకింగ్స్ అవన్నీ కూడా ఇంకా కూడా స్టార్ట్ చేస్తాం. ఇంకా కూడా ముమ్మరంగా తనిఖీలు చేస్తారు. అట్లాగే ఇంటెలిజెన్స్ బేస్డ్ ఆపరేషన్స్ అవన్నీ కూడా ఇంకా ఇంకా స్ట్రెంథన్ చేస్తాము. సో పబ్లిక్కి అందరికీ విన్నపం ఉంది దట్ టోటల్గా ప్రశాంతంగా పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ ఉంది. ఇది పోలింగ్ రోజున కూడా అట్లాగే మెయింటైన్ అవుతుంది. అదర్వైజ్ కూడా మన జిల్లా పీస్ఫుల్ అని ఉంది. సో ఆ రోజు ఇంకా కూడా ఎవరికి కూడా ఎలాంటి భయం కానీ ప్రలోభం కానీ ఎలాంటి హెజిటేషన్ కానీ ఏదైనా హికప్ కానీ అలాంటి ఏం ఫీల్ కాకండి. ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే పోలీస్ టీమ్స్ చాలా వరకు ఉన్నాయి ఆన్ గ్రౌండ్లో, ఏమైనా ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. డయల్ హండ్రెడ్ కానీ లోకల్ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా ఏదైనా పోలీస్ వాట్సాప్ కంట్రోల్ కానీ. సో దయచేసి ప్లీజ్ ఓట్ చేయండి. మ్యాక్సిమం నంబర్స్ ముందుకు వచ్చి ఓట్ చేయాలని మేము కోరుతున్నాము.
మన వాళ్ళు బ్యాంకు దగ్గరనే ఉండి బ్యాంక్ దగ్గర చేయిస్తారనే పట్టుకుంటారు. సామాన్య జనం చాలా ఇబ్బంది పడుతుంది.
అర్థం కాలేదు.
బ్యాంకు నుండి డబ్బులు డ్రా చేసుకుంటారు కస్టమర్లు.
బ్యాంకు దగ్గర.
బ్యాంక్ దగ్గర.
ముందరే ఉండి పట్టుకుని వెళ్ళిపోతారు. అన్ని ఆధారాలు ఉన్నాయి, పట్టుకుంటారు.